ప్రతిదిన పరలోక మన్నా, ఆగస్ట్ ఇరవై ఐదు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుము. మొదటి యోహాను మూడు రెండు. మనము త్వరలో అనుభవింపబోవు పునరుత్థాన మార్పు నిరీక్షిద్దాము మరియు మన ప్రియమైన విమోచకుని వలె చేయబడుదుము మరియు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము. గొప్ప ఎఫి ఎపిఫానియాలో ఆయన మహిమను పంచుకుందాము. ఎపిఫానియా లేక రాజ్యము యొక్క మహిమలో దేవుని కుమారులుగా ప్రకాశించును. ఇది మనల్ని బలపరచును. ఇది మన బోధకుని విశ్వాస గృహమును బలపరచును. చాలా శతాబ్దముల నుండి ప్రభు యొక్క ప్రజలకు ఈ నిరీక్షణ లంగరు ఆయన ఎడల. ఇప్పుడు ఆయన ప్రత్యక్షత సమయంలో ఆయన అపోకలిప్సిస్ కొరకు వేచి ఉండగా మనకెంత దీని విషయంలో అర్థమున్నది? రాజ్యం యొక్క మహిమలో ఆయన బయల్పడును. రోమియోలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది, ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు. రీప్రింట్ నంబర్ మూడు వేల నూట తొంభై మూడు.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లోకి స్వాగతం. ఆ, మనం ఆగస్టు ఇరవై ఐదో తేదీకి చెందిన డైలీ హెవెన్లీ మన్నా నుండి ఒక భాగాన్ని, ఒక ఆసక్తికరమైన భాగాన్ని పరిశీలిస్తున్నాం. దీని మూలం చూడండి, వన్ యోహాను మూడు రెండులోని వాక్యం. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము, ఏలయనగా ఆయన యున్నట్లుగానే ఆయనను చూతుము గనుక.
ఉమ్, చాలా శక్తివంతమైన మాటలు.
అవును కదా, ఆయనను పోలి ఉండటం, ఆయన్ను ఉన్నట్లుగానే చూడటం. అబ్బా, ఈ ఆలోచన వెనుక ఎంత లోతైన అర్థముందో.
నిజమే, అది ఇచ్చే నిరీక్షణ కూడా చాలా గొప్పది.
ఖచ్చితంగా. మరి విశ్వాసుల జీవితంలో దీని పాత్రేంటి? ఈ విషయాలన్నింటినీ ఈ డీప్ డైవ్లో కొంచెం కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
సరే, ముందుగా ఈ వాక్యం ప్రధాన భావాన్ని కాస్త విడమర్చి చూద్దామా?
ఆ అలాగే.
మూలం ప్రకారం మొదటి విషయమేంటంటే, మనం త్వరలో ఒక పెద్ద మార్పు చెందుతాం. అంటే పునరుత్థాన మార్పు అనుకోవచ్చు.
అవును.
మన ప్రియమైన రక్షకుని స్వరూపంలోకి ఆయన్ని పోలి ఉండేలా మార్చబడతాం.
ఉమ్,
ఇంకా ఆయన్ని ఉన్నట్లుగానే చూడటం అంటే ఎలాంటి అస్పష్టత లేకుండా, ఏ మర్మం లేకుండా ఆయన నిజ స్వరూపాన్ని దర్శించడం.
సరిగ్గా, నిజస్వరూపం.
అంతేకాదు, దేవుని కుమారుల మహిమతో కూడిన రాజ్యంలో ఆయన మహిమను పంచుకోవడం కూడా. మూలం దీన్ని ఎపిఫేనియా అంటోంది, అంటే ప్రకాశవంతంగా వెల్లడి కావడం.
ఈ నిరీక్షణే మొత్తం కేంద్రబిందు అనిపిస్తోంది.
ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఆ నిరీక్షణ కేవలం భవిష్యత్తుకు సంబంధించిన ఊహ మాత్రమే కాదు.
ఓ!
అవును, వర్తమానంలో దాని ప్రభావం చాలా ముఖ్యం అని మూలం నొక్కి చెబుతోంది చూడండి.
అంటే ఎలా?
ఈ నిరీక్షణ అది మన హృదయాలను ఉత్తేజపరచాలి, మనకు బలమివ్వాలి, మనల్ని కార్యోన్ముఖులను చెయ్యాలి అంటుంది. మన పెదవులను విప్పాలని కూడా ప్రత్యేకంగా రాశారు. అంటే బహుశా ఆ ఆనందాన్ని, ఆ నిరీక్షణను స్తుతి రూపంలో వ్యక్తపరచడమో లేక ఇతరులకు సాక్ష్యం చెప్పడమో అలా అన్నమాట.
అర్థమైంది. అంటే ఇది కేవలం అలా కూర్చుని ఎదురు చూడ్డం కాదు.
కాదు కాదు.
ఆ నిరీక్షణ మన రోజువారీ జీవితంలో, మనం చేసే పనుల్లో, మన సేవలో ప్రతిఫలించాలి అన్నమాట.
సరిగ్గా.
మన యజమానికి, అంటే క్రీస్తుకు, తోటి విశ్వాసులకు సేవ చేయడానికి ప్రతి చిన్న విధిలో, ప్రతి అవకాశంలో, ఆధిక్యతలో కూడా ఈ నిరీక్షణే మనకు బలమివ్వాలి. ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది కదా?
నిజమే. ఇక్కడే మూలం ఇంకో ఆసక్తికరమైన పాయింట్ చెబుతోంది.
ఏమిటది?
ఈ నిరీక్షణ ఇది శతాబ్దాలుగా ప్రభు ప్రజలకు ఒక లంగరులా, అంటే ఒక స్థిరమైన ఆధారంగా ఉంది.
అవును, అది నిజమే.
అయితే ప్రస్తుతం, అంటే ఆయన సన్నిధి కాలంలో జీవిస్తున్న వారికి దీని ప్రాముఖ్యత ఇంకా ఎక్కుడా అని మూలం ప్రత్యేకంగా నొక్కి చెబుతోంది.
ఓ, ఆయన సన్నిధి కాలం. దాని అర్థమేంటి? ఎందుకని ఇప్పుడు దీని ప్రాముఖ్యత పెరిగింది అంటున్నారు?
అంటే మూలం ప్రకారం ప్రస్తుత విశ్వాసులు కేవలం ఆయన రెండో రాకడ కోసం ఎదురుచూడటం మాత్రమే కాదు, వాళ్ళు ఆయన అపోకలిప్సిస్ కోసం చూస్తున్నారట.
అపోకలిప్సిస్.
అవును, అంటే రాజమహిమలో ఆయన పూర్తిగా, సంపూర్ణంగా ప్రత్యక్షమవ్వడం కోసం. గమనించండి, ఇక్కడ రెండు గ్రీకు పదాలు వాడారు. ఒకటి మనం ఇందాక చెప్పుకున్న ఎపిఫీనియా, ప్రకాశవంతంగా వెల్లడి కావడం. రెండోది ఈ అపోకలిప్సిస్, అంటే ప్రత్యక్షత. ఈ రెండూ కూడా రాబోయే రాజ్యంలో క్రీస్తు, ఆయన అనుచరులు పొందబోయే మహిమతో ముడిపడి ఉన్నాయి.
అలాగా.
బహుశా ఆ సమయం దగ్గరపడిందని, ఆ ప్రత్యక్షతకు సమయం ఆసన్నమైందని భావించడం వల్ల కావొచ్చు, ఈ కాలంలోని విశ్వాసులకు ఆ నిరీక్షణ మరింత శక్తివంతంగా, మరింత తక్షణ ప్రాముఖ్యత ఉన్నదిగా అనిపిస్తుందని మూలముద్దేశమేమో.
ఓకే ఓకే
పెద్ద చిత్రంలో చూస్తే ఇది భవిష్యత్తు గురించే అయినా వర్తమానంలో మనల్ని నడిపించే ఒక బలమైన శక్తి అనమాట.
అద్భుతం. అంటే
ఈ నిరీక్షణ మనల్ని సోమరులుగా ఉంచేది కాదు.
అస్సలు కాదు.
మరింత చురుకుగా, మరింత అంకితభావంతో సేవ చేయడానికి పురికొల్పే ఒక డైనమిక్ ఫోర్స్, ఒక చోదక శక్తి అనమాట.
ఖచ్చితంగా. మన విధులను నెరవేర్చడానికి, తోటి విశ్వాసులకు చేయూతనివ్వడానికి ఇది ఒక క్రియాశీలక ప్రేరణ.
నిష్క్రియాత్మకంగా ఎదురుచూడటానికి, కార్యాచరణకు పిలుపునిచ్చే నిరీక్షణకు మధ్య తేడాను ఇది స్పష్టం చేస్తోంది.
సరిగ్గా చెప్పారు. చూడండి, శతాబ్దాలుగా ఉన్న ఒకే నిరీక్షణ, కాని ప్రస్తుత కాలంలో దానికి ఆపాదించబడుతున్న ఈ అధిక ప్రాముఖ్యత, ఈ వ్యత్యాసం మనల్ని ఆలోచింపజేస్తోంది కదా?
అవును, నిజమే.
ఇది మనల్ని ఒక లోతైన ప్రశ్నకు నడిపిస్తోంది అనిపిస్తోంది. ఒకే రకమైన ఆధ్యాత్మిక నిరీక్షణ వేర్వేరు కాలాల్లో, వేర్వేరు పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులపై దాని ప్రభావం, దాని తీవ్రత ఎలా మారుతూ ఉండవచ్చు?
హ్మ్, మంచి ప్రశ్న.
ఆ నిరీక్షణ యొక్క బలాన్ని ఏ అంశాలు ప్రభావితం చేస్తాయి? పరిస్థితులా, మన గ్రహింప, లేక ఇంకేదైనానా? ఇది మనం మరింత లోతుగా ఆలోచించాల్సిన విషయమనిపిస్తోంది.